తాండూరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులైన లక్ష్మారెడ్డి, విశ్వనాథ్ గౌడ్, నారా మైపాల్ రెడ్డి, హరిగౌడ్, మల్లేశం, నర్సయ్య గౌడ్, ముజీబ్తో పాటు సుమారు ఇరవై మంది కాంగ్రెస్ నాయకులు శనివారం టీఆర్ఎస్ పార్టీలో చేరుతున్నట్లుగా తెలిపారు. ఈ సందర్భంగా శనివారం లక్ష్మారెడ్డి ఇంటి నుండి హైదరాబాద్లోని తెలంగాణ భవన్ కేటీఆర్, మహేందర్ రెడ్డి సమక్షంలో టీఆర్ఎస్ పార్టీలో చేరారు.
జై తెలంగాణ.
జై తెలంగాణ అనుకుంటా తాండూరు కదిలి వెళ్తుంది. మళ్ళా ఈరోజు తాండూరు కాంగ్రెస్కు మట్టి గడపనికే ఇప్పుడు విశ్వనాథం గౌడ్ గారు, మేము ఇక్కడ ఉన్న పెద్ద మా ఎంట సైన్యము, కాంగ్రెస్ సైన్యం అంతా తరలి వెళ్ళి కాంగ్రెస్ను నాశనం చేసేది ఉన్నది, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని నాశనం చేసేది ఉన్నది, కొండ విశ్వేశ్వరరెడ్డి గారిని నాశనం చేసేదని తాండూరు పబ్లిక్ అందరికీ కూడా చెప్పడం జరుగుతుంది అని కూడా పెద్ద ఎత్తున ఇప్పుడు తాండూరు కేటీఆర్ను కలవడానికి జై తెలంగాణ.
కాంగ్రెస్ పార్టీని వీడి టీఆర్ఎస్ పార్టీలో చేరుతున్నాం. టీఆర్ఎస్ పార్టీలో చేరి కాంగ్రెస్ పార్టీని మొత్తం నాశనం చేయాలనే ఉద్దేశంతో ఈరోజు మేము బయలుదేరినాం. కాకపోతే మొత్తం మీద రాష్ట్రంలో కానివ్వండి, దేశంలో కానివ్వండి, మొత్తం కాంగ్రెస్ పార్టీ పోతుంది. కాబట్టి ఇప్పుడు వచ్చే పార్టీ నుంచి చేసి ప్రజాసేవ చేయాలనే ఉద్దేశంతో మేము బయలుదేరుతున్నాం.
ఆనా?